జిల్లా పత్తిపాడు టీడీపీ కూటమి అభ్యర్థి బూర్ల రామాంజనేయులు ప్రచారం నిర్వహించారు. రాష్ట్రంలో అన్ని వర్గాలకు మేలు చేసే విధంగా ఉమ్మడి కూటమి మేనిఫెస్టో రూపకల్పన చేసిందన్నారు. రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం భూ కబ్జాలకు, అరాచకాలకు చేసిందే తప్ప ఎక్కడ అభివృద్ధి చేయలేదని ఆయన విమర్శించారు. నిరుద్యోగ యువతకు మేలు చేసే విధంగా మెగా DSCపై తొలి సంతకం చేస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారని అన్నారు. రానున్న ఎన్నికల్లో గుంటూరు జిల్లా పత్తిపాడులో 30,000 ఓట్ల మెజారిటీతో గెలుస్తానని ధీమా వ్యక్తం చేస్తున్న టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బూర్ల రామాంజనేయులతో మా గుంటూరు జిల్లా ప్రతినిధి పవన్ ఫేస్ టు ఫేస్.
ఎస్సీగా ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికల కురుక్షేత్ర యుద్ధానికైతే మాత్రం సమయం ఆసన్నమవుతా ఉంది. ఇప్పటికే పార్టీలకు సంబంధించినటువంటి అభ్యర్థులు అయితే మాత్రం నువ్వెంత అంటే నేనంత అనే విధంగా కూడా హోరాహోరీగా ప్రచారాలు అయితే నిర్వహిస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం గుంటూరు జిల్లా పత్తిపాడు నియోజకవర్గంలో ఉన్నాం. పత్తిపాడు నియోజకవర్గ అభ్యర్థి బూర్ల రామాంజనేయులు ప్రస్తుతం అంతా ఉన్నారు. సార్, ఏంటి పరిస్థితి? ఇప్పటి వరకు రాజకీయ ఆరోగ్య ప్రచారాలు నిర్వహించారు, ఇక తుది ఘట్టానికి చేరుకున్నారు. 13వ తారీఖు ఎలక్షన్ జరగబోతోంది. ఎలా ఉండబోతుంది పత్తిపాడు నియోజకవర్గంలో?
మొట్టమొదట పత్తిపాడు నియోజకవర్గంలో రైతాంగం కూడినటువంటి వ్యవస్థ ఉంటుంది. సో అక్కడ రైతులు ఉంటారు, రైతు కూలీలు ఉంటారు, కౌలు రైతులు ఉంటారు. ఇవన్నీ కూడాను అక్కడ చిరకాలంగా వాళ్లకు రావాల్సినటువంటి గుంటూరు ఛానల్ పొడిగింపు, తర్వాత నల్లమడు వాగు ముంపు గురి కాకుండా వాళ్ళ పంటలు వాళ్ళ చేతికి వచ్చేటట్టు చూడాల్సినటువంటి బాధ్యత ఉంది. ఆ బాధ్యత నెరవేర్చడానికి Chandrababu Naidu గారు డబ్బులు కూడా మంజూరు చేశాడు రెండు స్కీములకి. అయితే జగన్మోహన్ రెడ్డి దాన్ని ఆపడంతో రైతులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి మీద కోపంగా ఉన్నారు, ఫస్ట్ పాయింట్. అంతేకాకుండా ఆ రోజుల్లో రైతు రుణాలు రద్దు చేసి మరి అదేవిధంగా అన్నదాత సుఖీభవ కింద 15,000 రూపాయలు ఇచ్చినటువంటి Chandrababu Naidu గారే మేలు, ఈయనేదో మోడీ గారు ఇచ్చినటువంటి 6,000 కలుపుకొని 7,500 ఇచ్చి మమ్మల్ని ఏదో ఉద్ధరించినట్టు చెప్తున్నాడు అన్నటువంటి దాని మీద కూడా వాళ్ళకు ఒక అభిప్రాయం ఉంది. Chandrababu Naidu గారు 3 లక్షలకు 0 వడ్డీ అప్లై చేశాడు రైతులకి, ఈయన లక్షకి తగ్గించాడు. కాబట్టి ఇవన్నీ కూడా రైతుల పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రభుత్వం మీద పూర్తిగా వ్యతిరేకత ఉంది. ఇక మహిళల వరకు వచ్చినట్లయితే ఆ రోజుల్లో డ్వాక్రా మహిళలకి రుణాలు రద్దు చేశారు. అంతేకాకుండా 10,000 రూపాయలు పసుపు కుంకుమ కింద చివరి 4-5 రోజులలో కూడా ఆయన మంజూరు చేసినటువంటి, ఎలక్షన్స్కి ముందు కూడా మంజూరు చేసినటువంటి అవసరం వచ్చింది. ఆ రోజు చేశారు కూడా, కోటి మందికి చేశారు. కానీ ఈ రోజుల్లో డ్వాక్రా మహిళలు గాలికి వదిలేశారు. ఆ రోజు 5 లక్షల వరకు 0 వడ్డీ ఉంటే ఈరోజు 3 లక్షలకు తగ్గించారు. సో ఇవన్నీ కూడా మహిళలు కూడా గమనిస్తున్నారు. ఇక యువత వస్తే యువత పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే చాలా అన్రెస్ట్గా ఉంది. ఎందుకంటే Chandrababu Naidu గారి టైంలో 6,30,000 ఉద్యోగాలు వచ్చాయి.
అంతేకాకుండా వాళ్లకు నిరుద్యోగ భృతి కింద కూడా 2000 ఉండింది. మరి ఈరోజు అవి ఏమీ లేవు. నిరుద్యోగ రేటు పెరిగింది, అదేవిధంగా నిరుద్యోగ భృతి లేదు, పరిశ్రమలు లేవు. సో వాళ్ళ భవిష్యత్తు అయితే పూర్తి అంధకారంగా ఉంది.
చివరిగా నియోజకవర్గానికి విషయానికి వస్తే బూర్ల రామాంజనేయులకి ఓటు వేయాలంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా ప్రజలు నిర్ణయించారు. వాళ్ళు ఓటు అడుగుతున్న వ్యక్తి ఎవరు? గతంలో కలెక్టర్గా పనిచేసినటువంటి వ్యక్తి. ఆ రోజుల్లో రైతులను ఆదుకున్నాం, యువతను ఆదుకున్నాం, మహిళలను ఆదుకున్నాం, గ్రామాల్లో అనేక ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేశాం. తర్వాత పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్ కమిషనర్గా ఈరోజు నా నియోజకవర్గంలో ఏ వాడలోకి వెళ్ళినా, ఏ ఇంటి ముందు చూసినా సిమెంట్ రోడ్డు ఉందంటే ఆ రోజు పంచాయతీరాజ్ కమిషనర్గా సార్ ఇచ్చారు అన్నటువంటిది అందరికి తెలిసింది. ఒక అడ్మినిస్ట్రేటరు ఎమ్మెల్యేగా వస్తున్నాడు, మరి ఆయన్ని ఎన్నుకోవాలా, ఏమీ పరిపాలనలో అనుభవం లేనటువంటి వ్యక్తిని ఎన్నుకోవాలనేది ప్రజలు తేల్చేశారు. కాబట్టి ఇక్కడ మా అభ్యర్థం పట్ల ప్రజల్లో ఇంకొక రకమైన అభిప్రాయం ఎక్కడా లేదు. వాళ్ళు అనుకున్నదల్లా మా అభ్యర్థి రామాంజనేయులు. ఈవెన్ వైసీపీ నుంచి కూడా రోజుకు వందల సంఖ్యలో చేరికలు ఉన్నాయంటే అర్థం ఏంటి? సో ఇప్పటికే 40-50 గ్రామాల్లో వైసీపీ ఖాళీ అయింది, అక్కడ వాళ్ళ ఏజెంట్ కూడా ఉండడు.
మొత్తం మీద ఎంత మెజార్టీ రాబోతుంది అనుకుంటున్నారు?
ఇప్పుడు అంచనా ప్రకారం 30,000 దాటుతుంది, ఇంకా అది పెరుగుతుంది. 50,000 వచ్చినా మనం ఆశ్చర్యపోవాల్సిన పనిలే.
రైట్, ఇది మొత్తానికి పరిస్థితి. రాష్ట్రంలో పూర్తి స్థాయిలో కూడా జగన్మోహన్ రెడ్డి చేసింది ఏం లేదు. ఖచ్చితంగా ప్రజలు తమని ఆదరించి అభిమానించడానికి అయితే మాత్రం సిద్ధంగా ఉంటున్నారు. అదేవిధంగా పత్తిపాడు నియోజకవర్గంలో ప్రజలైతే మాత్రం పూర్తి స్థాయిలో ప్రజలు పూర్తి స్థాయిలో కూడా తము చేసినటువంటి గతంలో తము చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి కూడా తమకు శ్రీకారం చుట్టేందుకు సిద్ధంగా ఉన్నారంటూ కూడా బూర్ల రామాంజనేయులు అయితే మాత్రం స్పష్టం చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా పత్తిపాడు నియోజకవర్గంలో అయితే తెలుగుదేశం పార్టీ జెండాను ఎగరేస్తానని చెప్పి కూడా ఆయన ధీమాగా ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. కెమెరా పర్సన్ పవన్తో పవన్ 6TV, Guntur జిల్లా పత్తిపాడు నియోజకవర్గం నుంచి.